V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
తెనాలిలో భట్రాజుల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత బీసీ నాయకులు స్వర్గీయ శేషంరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీ సంఘీయులకు శేషంరాజు చేసిన సేవలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాజకీయంగా బీసీలను చైతన్యవంతులను చేసే విషయంలో ఎంతో కృషి చేసిన వ్యక్తి శేషంరాజు అని కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం సంఘీయులంతా ఏకమై ఉమ్మడి అభ్యర్థి అయిన నన్ను గెలిపించాలని కోరారు. భట్రాజు సంఘానికి అన్ని విధాలా అండగా ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో భట్రాజు సంఘం నాయకులు పాల్గొన్నారు.
బీసీ సంఘాల్లో పాపం ఎప్పటి నుంచో కష్టపడి తిరుగుతా ఉన్నాడు అమ్మా, ఆయనకి గుర్తింపు ఇవ్వండి, నిజాయితీగా నిలబడిన వ్యక్తి. అదేవిధంగా సంఘానికి కూడా మన గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఒకప్పుడు జమీందారుల దగ్గర, రాజుల దగ్గర అస్థానంగా వీళ్ళు ఉండే ఆ రోజులు, పూర్వకాలంలో ఉండే ఆ వైభవం ఈ రోజున గుర్తించాల్సిన అవసరం కూడా మన లాంటి వాళ్ళపైన బాధ్యత ఉంటుందని చెప్పినప్పుడు శేషరాజు గారిని పిలిపించుకుని ఆ రోజున చాలామంది విమర్శించారు, చాలామంది వ్యతిరేకించారు కూడా. అది కూడా ఈరోజు మీకు చెప్పక తప్పదు. ఎందుకంటే చెంచుపేట లాంటి ప్రాంతంలో మీ సామాజిక వర్గానికి సీట్ ఇవ్వడం అనేది ఎవరికి ఎవరు కూడా జీర్ణించుకోలేకపోయారు. కానీ శేషరాజు గారి పైన ఉన్న గౌరవంతో, ఆయన అందించిన సేవలతోటి, ప్లస్ మీ అందరికీ గుర్తింపు రావాలి, ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి ఎవరేమి ఇస్తారా అని ఎదురు చూడడం కన్నా ఆ సాధికారతలో భాగంగా మిమ్మల్ని బలోపేతం చేయడానికి కోసం వారు చేసిన కృషి. నిలబడ్డారు అనురాధ గారు. వారిలో ఇంటింటికి ఒకసారి కాదు, రెండు సార్లు, మూడు సార్లు కూడా తిరిగాం. డోర్ టు డోర్ ప్రచారం చేసి మంచి మెజార్టీతో గెలిపించుకుని ఆ రోజున కౌన్సిలర్గా తీసుకొచ్చాం. ఆ గుర్తింపు ఆ గుర్తింపు ద్వారా మనం చేయగలిగేది ఏంటి అంటే, రాబోయే రోజుల్లో కూడా మీకు ఆ విధంగానే ఆ గౌరవం దక్కాలి, మీరు ఎక్కడ కూడా తగ్గకూడదు. మీకున్న కొన్ని సమస్యలు నేను గుర్తించింది నేను చెప్తున్నాను. ఆర్థికంగా పాపం చాలా చితికిపోయారు.
ఈరోజు సమాజంలో ఎదగాలి, మన బిడ్డలు చదివించుకోవాలంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే కష్టపడి మనం సంపాదించి చదివించినా కూడా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు దొరకడం లేదు. ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాలకి, దేశాలకి వెళ్ళిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితిని మనం మార్చాలి. మన ప్రాంతంలో మనం ఖచ్చితంగా అమరావతి రాజధాని నిర్మాణం జరగాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. తెలుగుదేశం పార్టీకి ఉన్న అనుభవాన్ని, చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవాన్ని ఉపయోగించాలి. మన రాష్ట్రానికి మేలు జరిగే విధంగా మనం నిలబడదామని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ద్వారా ఈ పొత్తు కుదిరింది. పొత్తు అనేది ఒక సంవత్సరం కోసమో లేకపోతే ఒక పదవుల కోసమో కాదు. పొత్తు ద్వారా రాబోయే పది పదిహేను సంవత్సరాలు మన ప్రాంతానికి మేలు జరగాలి. ఆ మేలు ద్వారా ఒక తరం కోసం ఉపయోగపడుతుంది, ఉద్యోగ అవకాశాలు తీసుకురావాలనే ఉద్దేశంతో అప్పుడు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ను కూడా, భారతీయ జనతా పార్టీని కూడా ఈ పొత్తులో కలుపుకోవడం జరిగింది. నిజాయితీగా నిలబడ్డాం, ఎన్నో అవమానాలు గురయ్యాం. కానీ మేము ఆలోచించింది జనసేన పార్టీ నుంచి కేవలం రాష్ట్రం గురించి ఆలోచించుకున్నాం, మన భవిష్యత్తు గురించి ఆలోచించుకున్నాం. సీట్లు ఎన్ని ఇచ్చారా, ఏ పదవి ఇస్తారా ఇవ్వరా, వీటి గురించి కాదు చర్చించింది. ఏ విధంగా మనం తెనాలిని గతంలో అభివృద్ధి చేసుకున్నామో, ఎటువంటి కార్యక్రమాలు చేసామో, అది ఒక ఎలక్షన్ కోసం కాదు మనం చేసింది. అది చేసింది ఖచ్చితంగా ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు తెనాలికి ఉపయోగపడతాయన్న ఆలోచనతో చేసాం. స్వార్థం కోసం ఒక ఎలక్షన్ కోసం రేపటి రోజు ఇది చేస్తే ఓట్లు పడిపోతాయి అనుకుంటే ఇప్పుడు మూర్ఖంగా ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఆలోచించాడో ఆ విధంగానే రాష్ట్రం నష్టపోయేది, తెనాలి కూడా నష్టపోయేది. పెన్షన్లు ఇచ్చాం చాలు, బటన్ నొక్కాం చాలు అనుకుంటే సరిపోదు. సంపద సృష్టించాలి ఈ ప్రాంతంలో, ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించాలి. మీలో ఉన్న ఆ పట్టుదలని, మీకున్న అనుభవాన్ని, మీలో ఉన్న ఆ గొప్ప ఏమంటారు విస్తరించిన ఆ అనుభవం, దాన్ని దయచేసి మీరు అందరూ కూడా ఉపయోగించండి. మన ప్రాంతానికి మేలు చేద్దాం, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండే విధంగా తెనాలిని మరింత రెట్టింపు మనం అభివృద్ధి చేసుకునే విధంగా మనం ముందుకెళ్దాం. సంఖ్య ఎంత అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే అట్లా చూస్తే మీరు తెలంగాణలో వెలమ కమ్యూనిటీ చాలా తక్కువ, కానీ అక్కడి నుంచి ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రులు అయ్యారు. సంఖ్య అనేది కాదు ఇక్కడ. ఎవరైతే పెద్ద మనసుతోటి జాగ్రత్తగా ఆలోచించుకుని అందరినీ కలుపుకుని పోయే మనస్తత్వం ఉందో, ఒకరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మీకెవరికి కూడా ఉండదు, ఒకరిని హాని కలిగించాలనే ఆలోచన ఎప్పుడు ఉండదు. శేషారాజు గారిలో నేను చూసింది అది. పాపం ఆయన ఎవరైనా సరే గౌరవంగా పలకరించి ఉన్న దాంట్లో ఆయన సర్దుకుపోవడంతో ఆయన హోటల్ని అయితే అందరూ కూడా ఒక ఆఫీస్గానో ఒక సత్రంగానో వాడేసుకున్నారు. పాపం రూపాయి కూడా ఆయనకి చెల్లించేవాళ్ళు కాదు. ఆయన కూడా ఆ విధంగానే బీసీల కోసం, బీసీ సంఘాల కోసం అనేక సభలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అడ్రస్ ఏంటంటే సామ్రాట్ హోటల్.
కానీ ఈ రోజున ఆ కుటుంబానికి దక్కాల్సిన ఆ ఆస్తి కూడా దక్కకుండా పాపం ఆయన కాలం చెల్లించారు. నిలబడిన వ్యక్తి, విలువలతో కూడిన రాజకీయాలు చేశారు ఆయన. కాబట్టి నేను మీకు మాట ఇస్తున్నాను, వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాలి, మిమ్మల్ని అందరిని కూడా కాపాడుకోవాలి. ఒక మంచి జరగాలి మనకి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా, తెనాలిలో మనం గర్వపడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్దాం. తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు నాయకత్వం, జనసేన పార్టీలో ఉన్న యువత, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ఉన్న అపార అనుభవం, ఈ మూడు కలుపుకుని మన ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చేటట్టు నా వంతు నేను కృషి చేస్తాను. అందుకనే ఈరోజు మీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా కాబట్టి ఆలపాటి రాజా గారు మీకు కూడా ఎంతో సహాయాన్ని అందించారు. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్దాం. మీరందరూ ఈ నాలుగైదు రోజులు దయచేసి మీరు ఎంతో మందిని మీరు ప్రభావితం చేయగలుగుతారు. మీలో ఉన్న గొప్పతనం ఏంటంటే మీరు పది మందితో మాట్లాడగల శక్తి మీలో ఉంది, ప్రభావితం చేయగలుగుతారు. ఎవరైతే ఇంకా అర్థం కాలేదో వాళ్ళకి చెప్పండి ఎంత నష్టం జరిగింది మన రాష్ట్రానికి, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి బటన్ నొక్కామంటే ఏమైపోయింది మన పరిస్థితి, కనీసం రోడ్లో ఉన్న గుంతలు కూడా మనం పూడ్చుకోలేని పరిస్థితి ఈ రోజున. ఆ మార్పు తీసుకురావాలి కాబట్టి మీరందరూ దయచేసి చాలా జాగ్రత్తగా పదమూడో తారీఖు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఆలోచించుకుని పది మందిని మీ మీ వార్డుల్లోనే పర్యటించి ఆ మార్పు వచ్చేటట్టు ఒక ప్రయత్నం చేయండి. ఎందుకంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులు చాలా కీలకమైన వార్డులు. ఆ వార్డుల్లో మీకు తెలిసిన వ్యక్తులు, మీకున్న స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, పరిచయాలు కానివ్వండి, వీటన్నింటినీ కూడా ఉపయోగించుకుని వాళ్ళలో ఆ మార్పు వచ్చేటట్టు దయచేసి మీరు ప్రయత్నం చేయమని, ఆ రోజున జాగ్రత్తగా మీరు ఓటు కూడా, మొదటి ఓటు సైకిల్ గుర్తుకి మన పార్లమెంట్ అభ్యర్థి చంద్రశేఖర్ గారికి, రెండో ఓటు గ్లాస్ గుర్తుకి జనసేన పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా కాబట్టి ఆ రోజున గ్లాస్ గుర్తుకి మీరు తప్పకుండా మీరు ఓటేసి ఏడో నంబర్ మన బ్యాలెట్లో అందరికీ చెప్పాలి ఈ విషయం కూడా. ఎందుకంటే కావాలని దుర్మార్గంగా ఇంకొక మనోహర్ని పెట్టడానికి చూశారు, అది పోయింది. గ్లాస్ సింబల్ లాగా ఇంకొక సింబల్ కూడా తీసుకుని ఆ ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి ఇటువంటి పిచ్చి ఆలోచనతో ఉన్న ఈ పార్టీని మనం ఇంటికి పంపించాల్సిన అవసరం, బాధ్యత ఎంతో ఉంది. ఎందుకంటే నమ్మి అంత భారీ మెజార్టీ ఇస్తే వాళ్ళు మాత్రం మన నమ్మకాన్ని మమ్ము చేసి నష్టం కలిగించారు. ఇది వాస్తవం. ఈ రోజున మనం నిలబడాల్సింది మన భవిష్యత్తు కోసం. దాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా ఒక మంచి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మీ అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ, నన్ను ఆహ్వానించినందుకు ఈ ఆత్మీయ సమావేశానికి ప్రత్యేకంగా పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.